ఇక రామ్ చరణ్‌కు షాకిచ్చిన అల్లు అర్జున్ ఇక మెగా బంధానికి స్వస్తి చెప్పినట్టేనా? ఇటు మెగా అటు అల్లు ఫ్యామిలీల మధ్య దూరం అయితే పెరుగుతుందా అంటే అవుననే అంటున్నాయి సినీ వర్గాలు. ఇక ఈ రెండు ఫ్యామిలీల మధ్య అయితే గత కొంతకాలంగా విభేదాలు చోటు చేసుకున్నాయన్న సంగతి అందరికీ తెలిసిందే. మరి గత ఏడాది జరిగిన ఎన్నికల సమయంలో అయితే అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలిచారు. అప్పటి నుంచి మెగా అల్లు ఫ్యామిలీల మధ్య అయితే గొడవలు మొదలయ్యాయని చెప్పవచ్చు. మరి మెగా ఫ్యామిలీ అంతా కూడా పవన్ కళ్యాణ్కు అండగా నిలిస్తే ఒక్క అల్లు అర్జున్ మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించారు. మరి అల్లు అర్జున్ మద్దతు ప్రకటించిన శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఓడిపోవడంతో మెగా అభిమానులకైతే అల్లు అర్జున్ ఒక్కసారిగా టార్గెట్ అయ్యారు. ఇక ఈ ఘటనతో అయితే mega family versus Allu family అన్నట్టుగా మారిపోయింది పరిస్థితి. మరి పైకి అంతా బాగానే ఉందని చెబుతున్నప్పటికీ లోపల మాత్రం విభేదాలు ఈ రెండు ఫ్యామిలీల మధ్య గట్టిగానే సాగుతున్నట్లు కనిపిస్తుంది. ఇక అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమా సమయంలో కూడా ఆయనకు వ్యతిరేకంగానే మెగా అభిమానులు కూటమి ఎమ్మెల్యేలు మాట్లాడడం జరిగింది. మరి మెగా ఫ్యామిలీకి క్షమాపణలు చెబితేనే పుష్ప టూ సినిమా ఏపీలో విడుదలవుతుందంటూ వార్నింగ్ అయితే ఇచ్చారు. ఇక Pushpa two cinema industry hit కొట్టినప్పటికీ కూడా మెగా హీరోలు ఎవరూ కూడా స్పందించలేదు. అటు అల్లు అర్జున్ అరెస్ట్ ఎపిసోడ్లో కూడా మెగా ఫ్యామిలీ సైలెంట్గానే ఉంది. మరి రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయి ధర్మ తేజ్ ఎవరు కూడా అల్లు అర్జున్ అరెస్ట్ గురించి స్పందించలేదు. కనీసం ఆయన్ను ఇంటికి వెళ్ళి కూడా పరామర్శించలేదు. మరి ఇదే సమయంలో రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ ఫ్లాప్ గురించి అల్లు అరవింద్ సెటైర్లు వేయడం జరిగింది. మరి దీంతో అయితే మెగా అటు అల్లు ఫ్యామిలీల మధ్య దూరం మరింత పెరిగినట్టు అయితే చెప్పవచ్చు. మరి గురువారం mega power star Ram Charan పుట్టినరోజు సందర్భంగా దీంతో పలువురు సెలబ్రిటీలు కూడా ఆయనకు బర్త్డే విషెస్ చెబుతున్నారు. ఎన్టీఆర్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ వంటి స్టార్ హీరోలు రామ్ చరణ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అయితే అల్లు అర్జున్ మాత్రం రామ్ చరణ్కు పుట్టినరోజు విషెస్ చెప్పలేదు. మరి సోషల్ మీడియాలో అల్లు అర్జున్ని రామ్ చరణ్ అన్ఫాలో చేశారు. ఇక ఆ కారణంగానే రామ్ చరణ్కు పుట్టినరోజుపై అల్లు అర్జున్ రియాక్ట్ కాలేదని అయితే తెలుస్తోంది. మరి సోషల్ మీడియాలో మాత్రం అల్లు అర్జున్ని రామ్ చరణ్ అన్ఫాలో చేశారు. సాయి ధర్మ తేజ్ అప్పటికే అల్లు అర్జున్ని కూడా అన్ఫాలో చేశారు. మరి ఇప్పుడు రామ్ చరణ్ కూడా అన్ఫాలో చేయడంతో ఇరు కుటుంబాల మధ్య గ్యాప్ మరింత పెరిగినట్టు అయింది. మరి మరోవైపు చూసుకున్నట్లయితే రామ్ చరణ్ భార్య ఉపాసన మాత్రం అల్లు అర్జున్ను ఫాలో అవుతూనే ఉన్నారు.